హాయ్ అండి అందరికీ, welcome to our channel Nehasritha two thousand seventeen vlogs. వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. బాన్లీ తీసుకొని తెగ ఎగరేస్తున్నా అనుకుంటున్నారా? చికెన్ ఫ్రై చూస్తుంటే తినాలనిపిస్తుంది. వెంటనే ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి పెద్ద బాన్లీ పెట్టేసి అందులోకి ఒక గంట వరకు ఆయిల్ వేసుకొని జీలకర్ర అయితే యూస్ చేస్తాను నేను ఎక్కువగా. రైస్లోకైనా ఏదైనా ఫ్రై ఐటమ్స్లోకైనా నేను జీలకర్ర అయితే ఎక్కువగా యూస్ చేస్తాను. అందులోకి చికెన్ బాగా వాష్ చేసుకున్నది వేసేసుకొని ఉప్పు పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చికెన్లో అయితే వాటర్ చాలా వరకు వచ్చేస్తాయి. ఆ వాటర్తోనే చికెన్ ఉడికిపోతుంది కాబట్టి మనం మూత పెట్టేద్దాం కొద్దిసేపు. అందులో కావాల్సిన మసాలా అయితే ఫస్ట్ అయితే ఎండు కొబ్బరి వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అందులో కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, తెల్లవాయి, అలానే జీలకర్ర, ధనియా పౌడర్ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా తెల్లవాయి ఎక్కువగా వేస్తా కాబట్టి ఇలా ముద్ద ముద్దగా వస్తుంది. ఇప్పుడైతే చికెన్ అయితే చూద్దాము. మూత తెరిచి చూస్తే వాటర్ చూసారా ఎలా వచ్చేసాయో. ఎప్పుడైనా సరే చికెన్కి వాటర్ అయితే వేస్ట్ చేయొద్దండి, ఎందుకంటే ఎక్కువగా నీసి వాసన అనేది వస్తుంది కాబట్టి. ఇప్పుడైతే చికెన్లో ఉండే వాటర్ అన్నీ ఇంకిపోయాయి, ఆయిల్ మాత్రం కొద్దిగా ఉంది. ఇందులోకి మనం పౌడర్ మిక్సీకి వేసుకున్నాం కదా, అది మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోకి నేనైతే కొద్దిగా కారం పొడి కూడా వేసుకుంటాను. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఇంకా టేస్ట్ చేస్తే ఏమైనా తక్కువ ఉంటే వేసేసుకోండి. అలానే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదండి. బాయ్.